ఇవి వచ్చేటప్పటికి ప్యూర్ పంచలోహ బ్యాంగిల్స్ అండి. Full white and multi colour చూసాం కదా, ఇదైతే ఫుల్ రూబీలో వస్తుంది. ప్యూర్ పంచలోహం, unpolished, daily wear, rough and tough వాడుకోవచ్చు. స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. హాట్ వాటర్లో అలా కూడా వాడేసుకోవచ్చు అండి. ఈ డార్క్నెస్ ఇవన్నీ మేకింగ్లోనే వస్తుందండి. అండ్ అటాచ్మెంట్స్ కూడా ఉంటాయి ఖచ్చితంగా. అండ్ ఇదిగోండి, ఒక ఇది మేక్ చేసి స్టోన్ ఫిక్సింగ్ మళ్ళీ అలా మేక్ చేస్తారు సైడ్స్లో కూడా. సో చూసారా, ఇది అటాచ్మెంట్. కొన్ని చోట అతుకులు వేస్తూ కూడా ఉంటారండి. హ్యాండ్ మేకింగ్ కదా, సో ఖచ్చితంగా ఇలా ఈ డార్క్నెస్ అనేది వస్తుంటుంది. కొన్నిటికి కొన్నిటికి ఉండవు, కొన్నిటికి వస్తాయి. అది డ్యామేజ్ అని అనుకుంటున్నారు చూడండి. వచ్చిన దానికి అతుకు వేశారు, ఒక దగ్గర అతుకు ఉంటుంది కదా. సో కొన్నిటికి స్టోన్స్ దగ్గర కూడా సైడ్స్లో ఉంటుందన్నమాట. మీరు గ్లాస్ బ్యాంగిల్స్ మధ్యలో అలా వేసేసుకోవచ్చు, అవేం తెలియదండి. సో చూసుకోండి, మీకు వీటికి ఓకే అనుకుంటే క్లియర్గా ముందుగానే చెప్తున్నాను అనమాట. అన్నిటికీ వస్తాయి. కొంతమంది ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళకి ఇలాంటి డౌట్స్ ఉంటాయి కదా, అందుకే చెప్తున్నాను. ఓకే, మీడియం వెయిట్లో ఉంటాయి, హెవీ వెయిట్ ఉండవు. ఎయిర్ బబుల్స్, గీతలు ఇవన్నీ హ్యాండ్ మేకింగ్ వాటికి వస్తాయి. మీకు ఇదే పాలిష్ ఉందనుకోండి, ఇలాంటివన్నీ తెలియదు బయట ఉన్నది. ఆ పాలిష్ ఏంటంటే డైలీ వాడితే 6 నెలలకి పోతుంది, మళ్ళీ రీపాలిషింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇవేంటంటే అన్పాలిష్డ్, మనం వాడే కొద్దీ షైన్ అనేది వస్తుంది ఇదే షేడ్లో. ఓకేనా, షైన్ అనేది వస్తుంది. బాడీ హీట్ ఉందనుకోండి డార్క్ అవుతాయి, వాష్ చేసుకోవచ్చు. ఓకే, వీటికి ఓకే అనుకునే వాళ్ళు ఇదే ప్లెయిన్ వితౌట్ స్టోన్ అయితే కాస్ట్ తక్కువ పడుతుంది. అండ్ రూబీ కాబట్టి నార్మల్గా ఇవి 980 అండి, వైట్ అండ్ మల్టీ కలర్. ఇది రూబీ వచ్చేసి కాస్ట్ పడుతుంది 1050 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకునే వాళ్ళు ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. Pair of bangles 1050 free shipping, ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని ఉంటుంది. దయచేసి వినండి అండి. అండ్ సైజెస్ 24, 26, 28 అండి. 26 వచ్చేటప్పటికి 6 సెంటీమీటర్స్ అండి. 24 వచ్చేటప్పటికి 5.7 సెంటీమీటర్స్. ఇలా మిడిల్లో ఎగ్జాక్ట్గా చెక్ చేసుకున్నప్పుడు. అండ్ 28 వచ్చేటప్పటికి 6.3 సెంటీమీటర్స్. ఓకే, 210, 22 అయితే లేవండి. మీరు 222 వాళ్ళకి 24 వస్తుంది అనుకుంటే 24 ప్రిఫర్ చేయండి.